నేర ప్రవృత్తి యువకుల్లోనే కాదు, మైనర్లలోనూ పెరగడం సమాజానికి సవాల్గా మారుతోంది. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో 8 ఏళ్ల బాలికపై 15 ఏళ్లు కూడా నిండని ముగ్గురు మైనర్ల అత్యాచార ఘటనే ఇందుకు నిదర్శనం. ఈ ఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది. అంతర్జాలంలో అశ్లీల వీడియోలు చూడటమే మైనర్లు దారి తప్పడానికి కారణమైంది. ఈ తరహా ఘటనలు పెరుగుతుండడం మైనర్ల మానసిక స్థితిని ప్రశ్నార్థకం చేస్తోంది. మద్యపానం, మాదక ద్రవ్యాలకు కూడా బానిసలవుతున్న మైనర్లు అత్యాచారాలు సహా హత్యలు చేయడానికి వెనకాడడం లేదు. అసలు మైనర్లలో నేర ప్రవృత్తి పెరగడం దేనికి సంకేతం? వీరు పెడతోవ పట్టడానికి ప్రధాన కారణాలేంటి? బడీడు పిల్లలు నేరస్తులుగా మారడం ఎంత ప్రమాదం? ఏం చేస్తే మైనర్ల మానసిక స్థితిని మార్చవచ్చు? ఇలాంటి అంశాలను తెలుసుకునేలా ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ నాగిరెడ్డితో ప్రత్యేక ముఖాముఖి.
ముగ్గురు మైనర్లు 8 ఏళ్ల బాలిక మీద అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇంతకీ మైనర్లు ఎందుకు ఈ నేర ప్రవృత్తిలోకి వెళ్తున్నారు, వీరి మీద ఎలాంటి ప్రభావాలు పడుతున్నాయి అనే విషయాలు మాట్లాడడానికి ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ నాగిరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఈ ముచ్చుమర్రి ఇన్సిడెంట్ మీరు చూశారు. ఇది ఒకటే కాదు, ఇట్లాంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. ఎందుకు ఈ చిన్నపిల్లలు, ప్రధానంగా మైనర్ బాలురు ఎందుకు ఈ నేర ప్రవృత్తిలోకి వెళ్తున్నారు?
మొన్న జరిగిన ఇన్సిడెంట్ కొన్ని విషయాలు ఏంటంటే, ముఖ్యంగా ఆ అమ్మాయి కూడా 9 years అంత ఏజ్ కావటము, పాపం ఆ పిల్లలు కూడా అంతా ఒక 6th class 6th చదివే అబ్బాయి, తర్వాత 10th చదివే అంటే 15 years 12 years లో పిల్లలు కావటము, వాళ్ళు ఆ అమ్మాయిని ఆ విధంగా అత్యాచారానికి చేయటం కాకుండా తర్వాత చంపటం అనేది అదొక దారుణమైన విషయం. తర్వాత ఆ విషయాన్ని కనీసం ఇంట్లో వాళ్ళకి తల్లిదండ్రులు చెప్పినప్పుడు తల్లిదండ్రులనే రియాక్ట్ అయ్యి, అందరూ ఒకే ఊరు, చిన్న ఊరు కదా, ఒకరొకరు తెలిసే ఉంటుంది, వాళ్ళు ఏం శత్రువులు కాదు ఏమి కాదు, కనీసం వాళ్ళన్న ఇంట్లో వాళ్ళు మాట్లాడి పెద్దల ఊర్లో మాట్లాడి ఏం చేయాలి ఏదని చేస్తుంటే బాగుండేది. వాళ్ళు కూడా మా అమ్మాయి మృతదేహాన్ని తీసుకుపోయి ఎవరికి తెలియకుండా పారేసి పాపం పోలీసులను కూడా తప్పుదారిని పట్టించి ఈ విషయంలో జనాలందరినీ భయభ్రాంతులు గురి చేయటమే కాకుండా సొసైటీలో మనలాంటి వాళ్ళు కూడా ఏంది ఇట్లా జరుగుతుంది సిగ్గుపడేటట్టు చేసింది. చాలా బాధ కలిగించడం కాదు, ఒక విధంగా మనమున్న సమాజంలో మన పక్కనే ఇంత దారుణమైన విషయాలు ఎట్లా జరుగుతున్నాయని ఒక సిగ్గుపడేటట్లు కూడా మనకి అవమానకరంగా అనిపించేట్లుగా ఈ సంఘటన అయితే అనిపించింది.
ప్రధానంగా పోలీసు విచారణలో ఈ పిల్లలు మైనర్లు ఈ సెల్ ఫోన్ ఎక్కువగా చూస్తుంటారు. అది కూడా అశ్లీల వీడియోలు ఎక్కువగా చూస్తుంటారని చెప్పి పోలీసు విచారణలో తేలింది. అంటే ఈ ప్రభావమే ఉంటుందని మీరు భావిస్తున్నారు?
అంటే మనము ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఇంతకుముందు చూసాము. జనరల్గా మనము మూడు విధాలుగా రియాక్ట్ అవుతామండి. ఒకటి, ఫస్ట్ కోపం వస్తుంది. కోపం వచ్చి అసలు ఇటువంటి పిల్లల్ని ఇది చాలా దారుణం, ఎన్కౌంటర్ చేస్తే బాగుండు, చంపేస్తే బాగుండు, ఆల్రెడీ ఇంతకుముందు కూడా జరిగింది కదా హైదరాబాద్లో. అటువంటి రియాక్షన్ ఒకటి. ఎందుకంటే ప్రజల్లో ఉండే ఆవేశము, ఆగ్రహం మనం అర్థం చేసుకోవచ్చు, కానీ అది ఎక్స్ట్రీమ్ రియాక్షన్ అనుకోండి. ఇంకొక రియాక్షన్ ఎలా ఉంటుంది, లేదు ఇదంతా సమాజం ప్రభావం వల్ల ఇట్లా జరిగింది, వీళ్ళని ఎట్లోకట్లా ఇటువంటి వాళ్ళని ఒక నేరస్తులైనా కానీ వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలా, వాళ్ళని బాగా చేయాలా, అంతేగాని వీళ్ళని శిక్షించితే ఏం లాభం అనేది ఒక రకమైన రియాక్షన్. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ సొసైటీలో ఇటువంటి జరగటానికి కారణాలు ఏదో తెలుసుకొని జరగకుండా ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మనం అందరం ఒక మన మీడియా కానీ మనం కానీ ప్రజలు కానీ అందరూ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే పోలీసు వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ అవి జరగకుండా మనం చేయగలిగిన చర్యలు అనేది మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. మీరన్నట్టు ఈ ఎంగేజ్ పిల్లలు అనుకోండి, సపోజ్ అడోలసెంట్ పీరియడ్ ఒక 5 నుంచి 15 సంవత్సరాల పిల్లలు 20 ఇయర్స్ వరకు చూసుకుందాం. వాళ్ళకి చదువుకునే వయసు. ఈ చదువుకునే వయసులో కొంతమంది పిల్లలు ఆ చదువుకునే దగ్గర కూడా స్కూల్లో ఒక టీచింగ్ తప్పితే ఒక గేమ్స్ కానీ ప్రతి పిల్లలకి వేరే ఎడ్యుకేషన్, ఈవెన్ సెక్సువల్ ఎడ్యుకేషన్ కూడా పిల్లలకి చాలా కంట్రీలో ఇస్తున్నారు. అంటే ఒకరినొకరు ఎట్లా రెస్పెక్ట్ చేసుకోవాలా, ఆడపిల్లల్ని మనం ఏ విధంగా గౌరవించాలా, అలాంటి ఎడ్యుకేషన్ పరంగా కూడా మన దగ్గర పెద్దగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా లేదు. రెండోది, పిల్లల్లో ఈ మధ్యకాలంలో 100కి 40 మంది సెల్ ఫోన్కి పూర్తిగా ఎడిక్షన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో అన్ని విధంగా నష్టపోతున్నారు. ఒక్క మన ఈ అశ్లీల పిక్చర్సే కాదు, ముఖ్యంగా బెట్టింగ్ దారుణంగా దానికి కూడా ఎడిక్ట్ అయిపోయారు. ఈ అశ్లీల దృశ్యాలు, అశ్లీల సినిమాల్లో వాస్తవికమైన సెక్స్ ఉండదు. సెక్స్ నాలెడ్జ్ లేనోడు ఏమనుకుంటాడో అదే నార్మల్ సెక్స్ ఏమో, ఆ విధంగానే లేడీస్తో అమ్మాయిలతో ప్రవర్తించాలని వాళ్ళకి తెలియదు. అయినా మనకి నేను అనుకోవటము, మనం టిక్ టాక్ కూడా బ్యాన్ చేసాం కదా, అటువంటి ఇండియాలో ఇటువంటి అశ్లీలమైన దృశ్యాలు ఉండే సినిమాలు ఎందుకు బ్యాన్ చేయలేకపోతున్నామో నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. గవర్నమెంట్ తలుచుకుంటే అవి బ్యాన్ చేయొచ్చు కదా. పిల్లలకి చైనా లాంటి కంట్రీలో అందుబాటులో లేవు. చైనా లాంటి కంట్రీలో మీకు సెల్ ఫోన్ ఒక పిల్లవాడు 2-3 గంటల కంటే ఎక్కువ లేకుండా అటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఆపేస్తే అది అంతటా ఆగిపోతుంది. ఇటువంటి దృశ్యాలు వస్తే ఎమ్మటే తెలుసుకొని వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు. కానీ అసలు ఫస్ట్ ప్లేస్లో మన గవర్నమెంట్ నుంచి ఎందుకు అటువంటి దృశ్యాలు ఉండే అశ్లీల ఫిల్మ్లు, పోర్న్ ఫిల్మ్స్ రాకుండా ఎందుకు చేయలేకపోతున్నారో నిజంగా అది నాకు ఆశ్చర్యం వేస్తుంది. అది తప్పకుండా బ్యాన్ చేయాలి. సో దానివల్ల ఏమంటే పిల్లలకి ఏది మంచి ఏది చెడు తెలియకపోవటం ఒకటి. ఆ పిల్లల్లో ఇంకా గిన పొరపాటున వాళ్ళు అయినా మనకి ఈ కేసులు తెలియదు కానీ ఏదైనా మత్తు పదార్థాలు ఆల్కహాల్ లాంటివి తీసుకుంటే కానీ, లేకపోతే గంజాయి లాంటి మత్తు పదార్థాలు కానీ, అప్పుడు ఉన్న కాస్త విచక్షణ భావం కూడా కోల్పోయి ఆ ఫిల్ములు చూసినప్పుడు ఒక జంతువులాగా మారిపోయి ఊరికే కోరిక తీర్చుకుందామనే కానీ తర్వాత కాన్సిక్వెన్స్ అని తెలియదు. ఆ తర్వాత తెలిసే వరకు అంతా జరగవలసిన అనర్థం జరిగిపోయి ఉంటుంది. సో ఇటువంటి అన్ని పిల్లల్లో మనము తల్లిదండ్రులు కానీ స్కూల్లో కానీ పిల్లలు ఎట్లున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మిగతా ఆడపిల్లలతో ఎట్లా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు ఏమైనా డ్రగ్స్ తీసుకుంటున్నారా, వాళ్ళ అవభావాలు చూస్తే టీచర్లకైనా తెలుస్తాయి కదా వాళ్ళ స్వభావం. చదువుకునే పిల్లలకి టీచర్లకంటే ఎవరికి తెలుస్తుంది? ఇంట్లో వాళ్ళు కూడా గమనిస్తుంటారు కదా, వాళ్ళు కూడా మనం కొద్దిగా ముందే ఇటువంటి గమనించి ఏమన్నా నివారణ చర్యలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
సార్, ఇందాక మీరు అన్నట్లు ఈ డ్రగ్స్ కూడా చాలా మంది పిల్లలు బానిసలు అవుతున్నారు, అలవాటు పడుతున్నారు. తెలుసో తెలియకో ఈ గంజాయి కానీ ఇవి కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయని కూడా చెప్తున్నారు. ఈ డ్రగ్స్ తీసుకున్న పిల్లల్లో నేర ప్రవృత్తి ఎక్కువగా ఉంటుందని కూడా చెప్తున్నారు సార్.
అంటే డ్రగ్స్ అందుబాటులో అంటే మన ఆల్కహాల్ ఉందనుకోండి, 18 ఏళ్ల లోపలికి అమ్మకూడదు అనుకోండి, ఎవరు పాటిస్తున్నారు? ఎక్కడ పడితే అక్కడ ఎవరైనా పోయి కొనుక్కోవచ్చు కదా. చిన్న చిన్న పిల్లలు కూడా ఆల్కహాల్ తాగుతున్నారు కదా. గంజాయి అంటారా, గంజాయి అనేది ఈ మధ్య కొద్ది కాలంలో మరి ఎందుకో కానీ చాలా మన ఈ ప్రాంతంలో కానీ అన్ని ప్రాంతాల్లో చాలా కొద్దిగా ఎక్కువగా అయింది. గంజాయి ఎక్కువ కావటం వల్ల చాలా ముఖ్యంగా కాలేజీ పిల్లలు, నిన్న కూడా మనం ఉస్మానియా మన మెడికల్ కాలేజీలో ఒక 10 మంది ఇంటర్నీ చదివే వాళ్ళు కూడా గంజాయి దగ్గర అరెస్ట్ అయ్యి చేశారంటే ఎంత విచ్చలవిడిగా దొరుకుతుంది. ఈ గంజాయి అనేది పల్లెల్లో కూడా ఎక్కువైపోయింది, పిల్లలకు కూడా దొరుకుతుంది. సో ఈ గంజాయి తాగడం వల్ల ఒకటేమంటే ఆ టైంలో విచక్షణ కోల్పోవటమే కాకుండా తర్వాత కొన్ని రోజులు ఎక్కువ తాగితే వాళ్ళలో పూర్తిగా మానసిక వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఒక మనము ఆల్కహాల్ లాంటివి చిన్నపిల్లలకి అందకుండా, ఈవెన్ గంజాయి సిగరెట్లు కూడా ఒక ఏజ్ పిల్లలకంటే అది స్ట్రిక్ట్గా ఫాలో కావాలి. రూల్స్ అయితే ఉన్నాయి కానీ ఎవరు ఫాలో కావట్లా. దానివల్ల వాళ్ళు ఇటువంటి గంజాయి సేవించడం, ఆల్రెడీ కొంతమంది పిల్లల్లో మానసిక స్వభావం కూడా కొంత యాంటీ సోషల్ బిహేవియర్ అంటాం. అంటే వాళ్ళు బై నేచర్ కూడా కొంతమంది పిల్లలు ఎట్లుంటుందంటే తప్పు చేసే అనే భావన ఉండదు, తప్పు చేసినా కానీ దాంట్లో వల్ల ఎదుటి వాళ్ళు బాధపడుతున్నారు అన్న తప్పు వల్ల నేను ఇలా చేస్తే ఎదుటి వాళ్ళకి బాధ అనే భావన ఉండదు. తర్వాత వాళ్ళు ఆ విధమైన తప్పు ఆ భావన లేకపోవటం వల్ల సరైన పనిష్మెంట్ ఇచ్చినా కానీ వాళ్ళు మారరు. తీవ్రమైన శిక్షలు ఇవ్వాలంటే ఎవరు తల్లిదండ్రులు ఎవరు వాళ్ళు ప్రేమతో ఇవ్వరు. సో ఒకటి వాళ్ళకి ప్రేమ అనేది వేరే వాళ్ళ మీద లేకపోవటము, తప్పు చేశారనే భావం లేకపోవటము, ఆ తప్పు నుంచి సరైన శిక్ష లేకపోవటము, ఆ తప్పును మళ్ళీ మళ్ళీ చేయడం చేసే పిల్లలు కూడా కొంతమంది ఉంటారు. ఒక 5% పిల్లలు, 2 to 3% అన్న వాళ్ళను కూడా మనం గమనించి ముందే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ దాదాపు ఒక 2020 నుంచి చూస్తే ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా మైనర్ పిల్లలు ఇట్లాంటి నేరాలకు, చాలా దారుణమైన నేరాలకు ఒడిగడుతున్నారు. వీటిని నియంత్రించాలంటే, వీటిని అరికట్టాలంటే ఏం చేయాలి? మీరు తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ ఎట్లాంటి సూచనలు, సలహాలు ఇస్తారు?
ఇవి ముఖ్యంగా అండి మన దేశంలో, మన రాష్ట్రంలోనే కాదు అన్ని రాష్ట్రాల్లోనే చూస్తున్నాం. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, హర్యానా, బీహారు ఇటువంటి రాష్ట్రాల్లో కూడా మనం రెగ్యులర్గా ఇటువంటి చూస్తూనే ఉన్నాము. వీటిని నివారించాలంటే మాత్రము ఒక తల్లిదండ్రులే కాకుండా ఇది సింపుల్గా ఏదో ఒక పోలీసు వ్యవస్థ మీద నెట్టేయటం కూడా కరెక్ట్ కాదు. ఈ నేరం జరిగినప్పుడల్లా పోలీసు లోపంలాగా పోలీసు వ్యవస్థ అంటే లేదా రాజకీయ వ్యవస్థను పోలీసు వ్యవస్థను బ్లేమ్ చేయటంలో ఉపయోగం లేదు. మనం ఫస్ట్ తల్లిదండ్రులు పిల్లల్ని కన్నాక మనం ఎంత సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నా మనం వాళ్ళకేమో ఒక 50,000 60,000 పెట్టి సెల్ ఫోన్లు కొనిస్తుంటాం, వేలు వేలు పెట్టి బైకులు కొనిస్తుంటాం. అంత చేసేటప్పుడు వాడు ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, ఎవరి ప్రవర్తన ఎలా ఉంది, ఎలా చదువుకుంటున్నాడు అంటే చిన్న చిన్నది తల్లిదండ్రుల బాధ్యత కదా, వాళ్ళు తీసుకోవాలా. తర్వాత స్కూల్లో కేవలం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చదువే కాకుండా మిగతా విషయాల్లో ఎట్లా వీళ్ళు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు ఏ విధంగా వాళ్ళ స్వభావం ఉంది, ఎటువంటి వాళ్ళతో తిరుగుతున్నారు, ఇది టీచర్లకు తెలుస్తుంది. అక్కడ కూడా జాగ్రత్త తీసుకోవాలా. అట్లనే ప్రభుత్వ పరంగా ముఖ్యంగా కొద్దిగా శిక్షలు కూడా ఇంకొకటి ఏంటంటే చెప్పకూడదు కానీ ఇప్పుడు మనకు మైనర్ అంటంతోనే వీళ్ళకి శిక్షలు తక్కువ ఉన్నాయి. అది కూడా కొంతవరకు ఏమన్నా లీగల్ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు అవసరమేమని ఈ మధ్య డిస్కషన్ కూడా జరుగుతున్నాయి. అది కూడా ఒకటి చూడాలి. అట్లనే ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు మాత్రం సినిమాల్లో కూడా కొన్ని పిల్లల్ని, అమాయకమైన పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఇట్లా రేకెత్తించే స్వభావం ఉన్న సినిమాలు, అశ్లీల సినిమాలు ముఖ్యంగా తప్పకుండా బ్యాన్ చేయాలి. అట్లనే గవర్నమెంట్ మాత్రం స్ట్రిక్ట్గా డ్రగ్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలండి. వాళ్ళకి అందుబాటులో లేకుండా చేయాలా. ముఖ్యంగా గంజా ఎటువంటి టోటల్గా బ్యాన్ చేయాలా. తర్వాత ఆల్కహాల్ అనేది మాత్రము పిల్లలకి అందుబాటులో లేకుండా చేయాల్సిందే. ఇటువంటి చర్యలు తీసుకోకుండా మనం ఎప్పటికప్పుడు సంఘటన జరిగినప్పుడు అందరము బాధపడి తర్వాత అందరం మర్చిపోతే చివరికి ఇవే రిపీట్ అవుతుంటాయి.
సార్, ఇందాక ఎడ్యుకేట్ అంటున్నారు కదా, వీళ్ళకి కొద్దిగా కౌన్సిలింగ్ కానీ ఇట్లా ట్రీట్మెంట్ కానీ ఇట్లాంటివి చేస్తే ఏమన్నా ఈ పిల్లల్ని డిఅడిక్షన్ చేయడం కానీ ఇట్లాంటివి చేయొచ్చా?
తప్పకుండా మేము అటువంటి పిల్లల్ని కౌన్సిలింగ్ చేస్తాం. అటువంటి పిల్లల్ని తల్లిదండ్రులు కొంతమందిని తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కొంతమందికి మెడిసిన్ కూడా ఇస్తుంటాం డ్రగ్స్ మాన్పించడానికి. సో డ్రగ్స్ మాన్పించడానికి మెడిసిన్స్ ఉన్నాయి. తర్వాత ఇటువంటి ప్రవర్తనని మాన్పించడానికి కౌన్సిలింగ్ కూడా ఉంది. ఇది మనం చిన్న వయసులోనే చేయాలి. తర్వాత ఒక 18 ఏళ్ళు 20 ఏళ్ళు దాటిపోయిందంటే ఆ స్వభావం వాళ్ళల్లో స్థిరపడిపోద్ది. ఆ తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద నేరస్తులుగా, పెద్ద పెద్ద రేపిస్టులుగా మారిపడే అవకాశం ఉంది. ముందే వాళ్ళని 12 years ఈ టైంలోనే గుర్తించి వాళ్ళకి సరైన కౌన్సిలింగ్, కొన్ని మందులు ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు పెద్ద నేరస్తులుగా మారకుండా ఉండటానికి మాత్రం మనం ప్రయత్నం చేయొచ్చు.
ఇది డాక్టర్ నాగిరెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.